పార్లమెంటు బరిలో ఉన్న ఎనభై మంది నిజామాబాద్ రైతులు నేటి నుంచి నియోజకవర్గం పరిధిలో బస్సు యాత్రకు సిద్ధమవుతున్నారు. ప్రధాన పార్టీలకు తమ సత్తా ఏంటో చూపిస్తామంటూ పోరుబాటును మరింత ఉధృతం చేస్తున్నారు. మా రైతు ఓట్లు మాకే అనే నినాదంతో జనంలోకి వెళ్తున్నారు. ఏప్రిల్ ఎనిమిదిన భారీ బహిరంగ సభకు ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు.
ఎన్నికల రణక్షేత్రంలో నిలిచిన నిజామాబాద్ రైతులు సమరోత్సాహం చూపిస్తున్నారు. పంటలకు గిట్టుబాటు ధర కోసం పోటీకి సై అంటూ ప్రధాన పార్టీలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. తమ సమస్యలు దేశం దృష్టికి తేవడానికే నామినేషన్లు వేశామని చెబుతున్న అన్నదాతలు నేటి నుంచి నియోజకవర్గంలో బస్సు యాత్రకు రెడీ అవడంతో నిజామాబాద్ పోరు మరింత ఆసక్తికరంగా మారింది. ఏదో ఆషామాషిగా నామినేషన్లు వేయలేదని, పోటీని సీరియస్గా తీసుకుంటున్నామని సంకేతాలిచ్చారు నిజామాబాద్ రైతులు. పసుపు, ఎర్రజొన్న పంటలకు మద్దతు ధరతో పాటు ఇతర సమస్యల పరిష్కారం కోసం రోజులు తరబడి ఆందోళన చేసిన ప్రభుత్వాలు స్పందించలేదని వారు ఆరోపిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు రైతు సమస్యలు తెలియాలనే వందల సంఖ్యలో నామినేషన్లు వేశామన్నారు. నామినేషన్లు వేసిన రైతులు ఆర్మూర్లో భేటీ అయ్యారు. నియోజకవర్గమంతా బస్సు యాత్ర చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఏప్రిల్ ఎనిమిదిన ఆర్మూర్లో బహిరంగ సభ పెట్టి తమలో ఒకరిని అభ్యర్థిగా ప్రకటిస్తామంటున్నారు.
రేపు రాబోయే ఈ పార్లమెంటు ఎలక్షన్లలో మా రైతుల తరపున ఎవరైతే పోటీ చేశారో ఆ రైతులకే ఓట్లు వేసుకోవాలి, మిగిలిన పార్టీలకు వేయొద్దు అని చెప్పేసి ఏదైతే గ్రామాలలో మాకు కొన్ని రైతుల రైతు మిత్రులే కొందరు కలిసి రాలేరో, కొందరు కలిసి వచ్చారో, అలాంటి ప్రతి గ్రామానికి వెళ్ళి వాళ్ళు అనుకుంటున్నారు రైతులంటే కేవలం ఊర్లో ఉన్న గురడి కాపోలో మునుడు కాపోలో ఇంకెవరు అనుకుంటున్నారు. కాదు, రైతు వ్యవసాయం ప్రతి ఒక్క కులమోలు చేస్తున్నారు. రైతుకు వ్యవసాయం లేదు, రాజకీయం కులం లేదు, రాజకీయం లేదు, ప్రతి ఒక్కరు వ్యవసాయం చేస్తున్నారు. వ్యవసాయం మీద ఆధారపడే కుల వృత్తుల వాళ్ళు ఉన్నారు, వ్యవసాయ కూలీలు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఒక ఏకం చేసి ఏ గ్రామానికి ఆ గ్రామాన్ని తిరుగుతూ అన్ని గ్రామాలల్లా రైతుల నుంచి పోటీ చేసిన వాళ్ళకే ఓట్లు వేయాలని చెప్పేసి ఒక తీర్మానాన్ని తీసుకురావ తీసుకువస్తూ ఇది ఒక ప్రతి జగిత్యాల నుంచి ఇటు నిజామాబాద్ బోధన్ వరకు కూడా అన్ని ప్రాంతాలలో అన్ని గ్రామాలలో ఇది ఒక యూనిటీని తీసుకొస్తాము. రేపు ఇదంతా తిరిగి రైతులను ఒక యూనిటీ చేసుకొచ్చిన తర్వాత ఒక తీర్మానం చేసిన తర్వాత మేము ఇంతకుముందు మిత్రులు చెప్పినట్లుగా ఎనిమిదో తొమ్మిదో ఏదో ఒక తారీఖు రోజు ఒక బహిరంగ మీటింగ్ పెట్టేసి మేము ఒక అభ్యర్థిని చెప్పడం జరుగుతుంది.
ఇప్పటికే రైతులతో నామినేషన్లు ఉపసంహరింపజేయటానికి నానా ఫీట్లు చేసి విఫలమైన ప్రధాన పార్టీలు బస్సు యాత్ర పేరు విని ఉలిక్కిపడుతున్నాయి. అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ వర్సెస్ టీఆర్ఎస్ పోరు జరుగుతుంటే ఇక్కడ మాత్రం రైతులకు ప్రధాన పార్టీలకు మధ్య జరుగుతున్న పోటీ ఉత్కంఠ రేపుతోంది. ఎర్రజొన్న, పసుపు రైతులు ఎవరు పుట్టిముంచుతారోనని నేతలు భయపడుతున్నారు.